నోరూరించే mutton curry ఎలా ఉందో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా.
హాఫ్ కేజీ muttonfry కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, టమోటా వేగనియాల. కొద్దిగా పసుపు, ఉప్పు వేయాల. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల. మసాలా ఫ్రై అయిన తర్వాత 3 సార్లు కడిగి పెట్టుకున్న
కడిగిన మటన్ దాంట్లో వేయాల.
బాగా కలబెట్టాల. వాటర్ అంతా అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాల. వాటర్ అయిపోయిన తర్వాత కొద్దిగా కస్తూరి మెంతి, కొద్దిగా కొత్తిమీర పొడి, కొద్దిగా కొబ్బరి, మిరియాలు, 2 ఎండుమిరపకాయలు వేసానంతే. తర్వాత కొద్దిగా కారం పొడి వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఆయిల్ తేలేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలా. ముక్కలు మునిగే వరకు వాటర్ ఒక గ్లాస్ వేసేసాను. తర్వాత మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికియాలి. మటన్ 7 విజిల్స్ వచ్చిన తర్వాత muttonfry ఇలా ఉంటుంది. ఫ్రై అయిపోయింది.